కవాడిగుడ డివిజన్ పరిధిలో లాల్ బహదూర్ శాస్త్రి నగర్లోని కవాడిగుడ డివిజన్ బీఆర్ఎస్ యూత్ లీడర్ డి వాసు ఆధ్వర్యంలో మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ యువ నాయకుడు ముఠా జయసింహ హాజరయ్యారు. కేక్ కటింగ్ చేసి చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఠా జయసింహ మాట్లాడుతూ కేటీఆర్ తన విలాసవంతమైనటువంటి జీవితాన్ని వదిలేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని రాష్ట్ర సాధన కోసం ఊపిరిపోశాడన్నారు. ముషీరాబాద్ నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. కేటీఆర్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు మా గౌరవ మంత్రివర్యులు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన మా డైనమిక్ లీడర్, ప్రజల నాయకుడు, మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో కృషి చేసి నేడు అన్ని వర్గాల ప్రజల నుంచి మన్ననలు పొందుతున్న మా అన్న, మేము ఎంతో అభిమానించే కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా సంబరాలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఈరోజు మా ముషీరాబాద్ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఇష్టంగా మహిళలు కానీ యువత కానీ ముందుకొచ్చి ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా కేటీఆర్ గారి మీద ఉన్న అభిమానాన్ని ప్రజలు చూపించడం జరుగుతుంది. మరి కేటీఆర్ గారికి బహుశా తెలంగాణ రాష్ట్రంలో అయితే పరిచయం అవసరం లేని వ్యక్తి. ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో విలాసవంత జీవితాన్ని పక్కన పెట్టి అమెరికాలో మంచి ఉద్యోగం చేస్తున్న కేటీఆర్ గారు మరి తెలంగాణకు వచ్చి ప్రజలందరితోని కలిసి తెలంగాణ ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొని మరి తండ్రి అడుగుజాడలో ఈరోజు కేటీఆర్ గారు యావత్ మరి ప్రపంచంలో అగ్రనాయకుల నుంచి కూడా మన్ననలను ఈరోజు కేటీఆర్ గారు పొందుతుండడం మనకెంతో చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. మరి రానున్న రోజుల్లో కేటీఆర్ గారు కేవలం తెలంగాణకే భవిష్యత్ కాకుండా భారతదేశానికే భవిష్యత్తుగా ఆయన ఆలోచనలు కానీ, ఆయనకున్న అన్ని విషయాలపైన అవగాహన కానీ, ఆయన నాయకత్వం మరి భారతదేశానికి అవసరం. ఆయన రానున్న రోజుల్లో మన భారతదేశానికి ప్రధాని అయ్యే విధంగా మన కేటీఆర్ గారు ఎదగాలని ఆ మనసారా దేవుణ్ణి మేము అందరం కూడా ప్రార్థిస్తున్నాం. మరి ఈరోజు కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో ఉన్న అన్ని ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని వర్గాల వారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇతర రాష్ట్ర ప్రజలు కూడా కేటీఆర్ గారి నాయకులు మాకు కావాలని ఎంతోమంది మహిళలు, యువకులు, విద్యావంతులు అందరూ కూడా కేటీఆర్ లాంటి నాయకులు దేశానికి అవసరమని ట్విట్టర్ ద్వారా కూడా మరి పలు సందర్భాల్లో చెప్పడం మనం అందరం కూడా చూస్తున్నాం. మరి అలాంటి నాయకుడి సారథ్యంలో మేము పనిచేస్తున్నందుకు మాకెంతో గర్వకారణంగా అనిపిస్తుంది. మరి యువత కానీ ఇలాంటి నాయకులను చూసి మరి చాలామంది రాజకీయాలకు వస్తుండడం కూడా చాలా సంతోషకరం. మరి ఆ భగవంతుడు కేటీఆర్ గారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి బలాన్ని బలాన్ని ఇవ్వాలని, ఎందుకంటే ఆయన ఎంతో కోట్లాది మందికి సేవ చేస్తుంది కాబట్టి ఆయనని మంచిగా చూసుకోవాలని ఈ సందర్భంగా మేము భగవంతుని ప్రార్థిస్తూ మీ ద్వారా కేటీఆర్ గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదే కాకుండా ఈరోజు మరి లాల్ బహదూర్ శాస్త్రి నగర్లోని డబుల్ బెడ్రూమ్ లో ఉన్న ప్రజలు మరి ముందుకొచ్చి చీరల పంపిణీ కార్యక్రమాన్ని, కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరి బస్తీవాసులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై కేటీఆర్, లాంగ్ లివ్ కేటీఆర్. Thank you.